మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Bharat Jodo Nyay యాత్రకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చారు. పశ్చిమ బెంగాల్లోకి ప్రవేశించిన యాత్రకు తాత్కాలికంగా విరామం ఇచ్చిన రాహుల్ హుటాహుటిన ఢిల్లీ వెళ్లడం కాస్త రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. భారత్ జోడో న్యాయ యాత్రకు రాహుల్ గాంధీ బ్రేక్ ఇవ్వడానికి మమతా బెనర్జీ, ఆప్ నేతల వ్యాఖ్యలే కారణమా? మిత్రపక్షాలతో సీట్ల సర్దుబాటుపై ఏర్పడిన వివాదాలు పరిష్కరించేందుకే రాహుల్ గాంధీ జోడో యాత్రకు బ్రేక్ ఇచ్చారా?
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్రకు అన్ని వర్గాల ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. రాహుల్ జోడో యాత్ర అస్సాం నుంచి పశ్చిమ బెంగాల్లోకి ప్రవేశించింది. అయితే పశ్చిమ బెంగాల్లోని కుచ్ బెహార్ జిల్లాలో రోడ్ షో నిర్వహించిన రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ్ యాత్రకు తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చారు. అనంతరం ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వెళ్లారు. 2 రోజుల తర్వాత జనవరి 28 నుంచి రాహుల్ యాత్ర తిరిగి ప్రారంభమవుతుందని కాంగ్రెస్ పార్టీ తెలిపింది. విపక్ష ఇండియా కూటమిలోని నేతలు ఒక్కొక్కరు షాకిస్తున్న వేళ రాహుల్ గాంధీ జోడో యాత్రకు బ్రేక్ ఇవ్వడం ఆసక్తికరంగా మారింది. విపక్ష కూటమిలో కీలక పాత్ర పోషిస్తోన్న నితీష్ కుమార్ విపక్ష కూటమిని వీడే అవకాశం ఉందనే ఊహాగానాల నేపథ్యంలో ఒకవేళ నితీష్ కూటమిని అనుసరించాల్సిన వ్యూహాలతో పాటు సీట్ల సర్దుబాటులో మిత్రపక్షాలతో విభేదాల నేపథ్యంలో పలువురు కీలక నేతలతో చర్చించడానికి రాహుల్ గాంధీ ఢిల్లీ వెళ్లినట్టు తెలుస్తోంది. టీఎంసీ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, ఆప్ జాతీయ అధ్యక్షుడు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ విపక్ష ఇండియా కూటమికి దూరం అవుతున్నారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. దీంతో కూటమి నేతలతో చర్చించి వారికి సర్ది చెప్పేందుకు రాహుల్ గాంధీ ఢిల్లీకి వెళ్లారనే టాక్ వినిపిస్తోంది. ఇటీవలే మమతా బెనర్జీ ఆప్లు పార్లమెంట్ ఎన్నికల్లో సొంతంగా పోటీ చేస్తామని ప్రకటించాయి. తాజాగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బీజేపీ కలిసిపోతారన్న ప్రచారం జరుగుతోంది. ఈ వార్తలకు బలం చేకూరేలా బీజేపీ నేతలతో కలిసి నితీష్ కుమార్ ఒకే విమానంలో ఢిల్లీకి వెళ్లారు. ఇప్పటికే నితీష్ కుమార్ను శాంతింపజేసేందుకు లాలూ ప్రసాద్ యాదవ్ రంగంలోకి దిగినట్టు సమాచారం. నితీష్ కుమార్తో ఫోన్లో సంప్రదింపులు జరిపినట్టు తెలుస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలోనే కూటమి పార్టీలు తలోదారి చూసుకుంటే కూటమి చీలిపోవడం ఖాయమని భావించిన రాహుల్ మిత్రపక్షాలతో చర్చలు జరిపేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది.
పార్లమెంట్ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటుపై తాను చేసిన ప్రతిపాదనలను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదని, అందుకే తాము ఒంటరిగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లు మమతా బెనర్జీ ప్రకటించారు. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీతో ఎలాంటి సంబంధం ఉండబోదని, జాతీయ స్థాయిలో సంబంధాలపైన పునరాలోచిస్తామని తెలిపారు మమతా. దీదీ ఈ ప్రకటన చేసిన తర్వాత ఆప్ కూడా హస్తం పార్టీకి ఝలకిచ్చింది. అన్ని చోట్ల ఒంటరిగానే పోటీ చేస్తామని, కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయబోమని ప్రకటించింది ఆమ్ ఆద్మీ పార్టీ. పంజాబ్లోని 13 లోక్సభ స్థానాల్లో తమ పార్టీ బరిలో దిగుతుందని ముఖ్యమంత్రి భగవంత్ మాన్ తెలిపారు. ఇలా కూటమిలోని కీలక నేతలు పార్టీలో జట్టు కట్టకుండా ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటనల మీద ప్రకటనలు చేస్తుండటంతో కాంగ్రెస్ పార్టీలో ఆందోళన పెరుగుతోంది. అందుకే రాహుల్ గాంధీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భారత్ న్యాయయాత్రకు కాస్త బ్రేకిచ్చి కూటమి నేతలతో చర్చించనున్నారని తెలుస్తోంది. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర రూట్ మ్యాప్ మారింది. అస్సాం నుంచి పశ్చిమ బెంగాల్లో యాత్ర ప్రవేశించినప్పటికీ అనూహ్యంగా చివరి క్షణాల్లో రూటు మార్చేసింది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఖరారు చేసిన దారిలో కాకుండా కొత్త రూట్ను ఎంపిక చేశారు. బెంగాల్లోని ఉత్తర ప్రాంతాల్లో యాత్రను త్వరగా కంప్లీట్ చేసి బీహార్లోకి వెళ్లేలా న్యాయయాత్ర మార్గాన్ని మార్చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్ ఒంటరిగానే పోటీ చేస్తుందని ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రకటించడంతోనే భారత్ జోడో న్యాయయాత్ర మార్గంలో మార్పులు చేసినట్లు తెలుస్తోంది. వారం రోజుల పాటు బీహార్లో యాత్ర చేసిన తర్వాత మళ్లీ బెంగాల్లో యాత్ర చేపట్టనున్నారు రాహుల్ గాంధీ. కాంగ్రెస్ పార్టీకి పట్టున్న ముర్షిదాబాద్, మాల్దా నియోజకవర్గాల్లో తర్వాత యాత్ర కొనసాగుతుందని హస్తం పార్టీ ప్రకటించింది. బెంగాల్లో జరిగిన న్యాయయాత్రలో రాహుల్ గాంధీతో పాటు సిపిఎం నేతలు, విపక్ష ఇండియా కూటమిలోని భాగస్వామ్య పార్టీలకు చెందిన నాయకులు సైతం పాల్గొన్నారు. భారత్ జోడో న్యాయయాత్ర కంటే ముందే రాహుల్ గాంధీ కూటమిలోని మిత్రపక్షాలను శాంతింపజేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే టీఎంసీ, ఆప్ వంటి కీలక పార్టీలు కాంగ్రెస్ పార్టీతో పొత్తు కుదుర్చుకోకుండా ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించగా, బెంగాల్, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి టీఎంసీ, ఆప్ పార్టీల మధ్య విభేదాలు తీవ్రస్థాయికి చేరుతున్నాయి. ఈ క్రమంలోనే వెంటనే రాహుల్ రంగంలోకి దిగకపోతే నష్టం తప్పదని గ్రహించిన కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీని రంగంలోకి దించింది. విపక్ష కూటమిలోని పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు వ్యవహారంలో విభేదాలు తారాస్థాయికి చేరకముందే ఆయా పార్టీల కీలక నేతలతో చర్చలు జరిపి వారందరినీ శాంతింపజేసేందుకు రాహుల్ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే రాహుల్ చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తేనే కూటమిలోని పార్టీల ఐక్యంగా పోరాడేందుకు అవకాశం ఉంది. రాహుల్ రంగంలోకి దిగినా మిత్రపక్షాలు ససేమిరా అంటే మాత్రం ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్ద నష్టం జరిగే అవకాశాలున్నాయనేది విశ్లేషకుల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
కేంద్రంలో వరుసగా మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించి మరోసారి మోదీని ప్రధానమంత్రిని చేయాలని భావిస్తోంది బీజేపీ. ఇందుకోసం ఇప్పటికే లోక్సభ ఎన్నికలపై శరవేగంగా పావులు కదుపుతోంది. ఒంటరిగా బీజేపీని ఓడించడం కష్టమని భావించిన 28 విపక్ష పార్టీలు ఒక్కతాటిపైకి వచ్చి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. అయితే ఈ కూటమిలో సీట్ల సర్దుబాటు వ్యవహారంతో కీలక పార్టీల మధ్య సీట్ల పంచాయతీ తేలడం లేదు. ముఖ్యంగా కాంగ్రెస్, ఆప్, టీఎంసీ వంటి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటులో తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఇప్పటికే టీఎంసీ, ఆప్ పార్టీలు తాము లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించి కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ ఇచ్చాయి. దీంతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ కూటమి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో చొరవ తీసుకుని విభేదాలు లేకుండా ఐక్యంగా కలిసి పోరాడేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది చూడాలి.
కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు వ్యవహారం ఓ కొలిక్కి రావడం లేదు. దీంతో ఆప్, టీఎంసీలు ఒంటరిగానే పోటీ చేస్తాయని ప్రకటించడంతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ మిత్రపక్షాలతో చర్చలు జరిపి ఈ వివాదాన్ని సద్దుమణిగించే ప్రయత్నం చేస్తున్నారు.